ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో ఎస్టర్డే మనకు గ్రూప్ 2కి సంబంధించిన ఎగ్జామ్ జరిగింది కదా. చాలా చాలా కీలకమైన ఇన్ఫర్మేషన్ అనమాట. ఇది మనకు సచివాలయానికి సంబంధించిన ఉద్యోగాలకు చాలా ఉపయోగపడే సమాచారం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, చాలామంది కూడా ఈ బడ్జెట్కి సంబంధించి నిజంగా క్వశ్చన్స్ అయితే వస్తాయా, లేదంటే ఈ యొక్క పథకాలకు సంబంధించి క్వశ్చన్స్ అయితే వస్తాయా అని చెప్పి చాలా రకాలుగా క్వశ్చన్స్ అయితే అడిగారు. దీనికి పెద్ద సమాధానం ఏంటంటే ఎస్టర్డే మనకు జరిగిన గ్రూప్ 2 ఎగ్జామ్. ఓకే, సో గ్రూప్ 2కి సంబంధించిన ఎగ్జామ్ పేపర్ మీకు చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్ది. మొత్తం క్వశ్చన్స్ అన్నీ కూడా మనకు ఈ యొక్క నిధులకు సంబంధించి రావడం జరిగింది. అసలు ఈ పథకాలకు సంబంధించి ఎంతమంది అర్హులు, ఇలా చాలా రకాల రకాలుగా క్వశ్చన్స్ అయితే అడిగారు. దురదృష్టవశాత్తు నా పేపర్ అయితే లేదు, కానీ పేపర్ ఉంటే మీకోసం చూపించేవాడిని. లేదంటే ఎవరి దగ్గర అందుబాటులో ఉంటే నాకు మెయిల్ అని చేయండి, లేదంటే కమ్యూనిటీ కామెంట్ సెక్షన్లో మీరు లింక్ ఇచ్చినా పర్లేదు, డ్రైవ్ లింక్ నేను డౌన్లోడ్ చేసుకుని వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇక్కడ చూడండి, మనకి ఎన్ని క్వశ్చన్స్ అయితే ఇచ్చారో అనేది ఇక్కడ చూసినట్లయితే ముఖ్యంగా మనకు రైతు భరోసా సంబంధించి ఎంత మొత్తాన్ని అందజేయనున్నారు, అగ్రిగోల్డ్ బాధితులు ఎంతమంది, ఈ యొక్క అగ్రిగోల్డ్కి సంబంధించి బడ్జెట్లో మనకు ఎంత నిధులు కేటాయించారు, అమ్మఒడి పథకం కింద కేటాయించిన నిధులు ఎంత, నాయి బ్రాహ్మణులు రజకుల అభివృద్ధికి కేటాయించిన నిధులు, లబ్ధి పొందే వారి సంఖ్య తదితర అంశాలపై క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. దురదృష్టవశాత్తు హిస్టరీ, జాగ్రఫీ, విపత్తు నిర్వహణ, అంతేకాకుండా వర్తమాన అంశాలు, ఇటువంటి వాటి మీద అసలు మనకు క్వశ్చన్స్ రాలేదంట. సో కరెంట్ అఫైర్స్ సంబంధించి కొంచెం క్వశ్చన్స్ అయితే వచ్చాయని చెప్పి అంటున్నారు. సో మీద వాటి మీద ఫోకస్ అనేది చేసి ఈ బడ్జెట్ మీద నిర్లక్ష్యం చేసిన వాళ్ళకి చాలా ఇబ్బంది అయితే అయిందని చెప్పి ఇక్కడ మనకు తెలిసిపోతుంది. అంతేకాకుండా మనకు కేంద్ర ప్రాధాన్య పథకాలు, ఉపాధి హామీ పథకం, ICDS, ప్రధానమంత్రి మాతృత్వ వయోవందన యోజన, గ్రామ సడక్ యోజన ఎప్పుడు పూర్తవుతుంది, ఆర్థిక సర్వేలు, ఇలా చాలా రకాలుగా క్వశ్చన్స్ అయితే మనకు రావడం జరిగిందని చెప్పి వీరు ఇక్కడ తెలుపుతున్నారు. మొత్తం మనకు ఈ యొక్క క్వశ్చన్ పేపర్లో ఈ యొక్క గణాంకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది కాబట్టి అభ్యర్థులందరూ కూడా చాలా ఫోకస్ అనేది చేయండి. బడ్జెట్కి సంబంధించి ఈ యొక్క పథకాలు ఏవైతే నవరత్నాలు ఉన్నాయో వీటికి సంబంధించి పూర్తిగా ఎక్కడ కూడా మనం వదలకుండా ప్రాక్టీస్ అనేది కంటిన్యూగా చేస్తూ ఉండండి. అంతేకాకుండా ఈ యొక్క నెంబర్స్ అనేవి మనం చాలా గుర్తుంచుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఓకే, సో ఏ పథకానికి ఏంటి అనేది సో మీకు ఉపయోగపడడానికి మనకు సాగర్ లెన్స్ వీడియోస్ ఉన్నాయి, మహేష్ కడప స్టడీస్ షార్ట్ కట్స్ అయితే ఉన్నాయి. సో ఇలా ఎంతో చాలా బాగా చెప్తున్నారు. ఒకసారి చూడండి ఆ యొక్క ఛాన్స్ని. ఈ 2 డేస్ అయినా సరే ఎవరైనా సరే ఫాలో అవ్వకపోయినట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క ఛాన్స్ని చూడండి. అద్భుతంగా మనకు ఈ టాపిక్స్ అన్నింటిని కూడా కవర్ అనేది చేయడం జరుగుతుంది. సో తప్పకుండా ఆ యొక్క వీడియోస్ని అయితే చూసి నేర్చుకోండి. ఓకే, ఖచ్చితంగా, ఎందుకంటే ఈ యొక్క గ్రూప్ 2 స్థాయిలోనే మనకు అడిగినప్పుడు కేవలం మనకి ఈ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలు అనేవి ప్రధానంగా ప్రభుత్వానికి సంబంధించిన ఏవైతే పథకాలకు సంబంధించిన ఫలాలు అయితే ఉన్నాయి. ఈ ఫలాలన్నింటినీ కూడా సక్రమంగా ప్రజల వద్దకు వెళ్ళాలి. ఎక్కడ కూడా ఎవరికి కూడా ఈ ఫలాలు అందకుండా ఉండకూడదు. ప్రజల యొక్క సమస్యలు అనేవి సత్వరమైన పరిష్కారం కావాలి. ప్రజలను కొంచెం ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో చాలా రకాలుగా మనకు పథకాలు ప్రవేశపెడుతున్నారు, నిధులు కేటాయిస్తున్నారు. అందువల్ల వాటికి సంబంధించి ఏవైతే మనకు ఈ యొక్క ఎగ్జామ్స్ని కండక్ట్ చేస్తున్నారో వీటిలో ఇవ్వకుండా ఉంటారా క్వశ్చన్స్ అనేవి? గ్రూప్ 2లో అడిగినప్పుడు మనకి ఇవ్వకుండా ఉంటారా? సో ఖచ్చితంగా ఇస్తారు. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి, బాగా చదవండి. ఓకే, సో ఫాలో చేయండి మీరు మహేష్ కడప స్టడీస్ని, అంతేకాకుండా సాగర్ వీడియోస్ని మీ అందరూ కూడా ఆ యొక్క ఛానల్స్ని ఫాలో అయ్యి నేర్చుకోండి. ఓకే, సో మీరందరూ కూడా హ్యాపీ ఎగ్జామ్ అయితే రాయాలని చెప్పి ఆశిస్తున్నాను. మీ అందరూ కూడా క్వాలిఫై అయితే అవ్వాలి. Thank you, thanks for watching this video. తప్పకుండా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మంది కూడా షేర్ అని చేయండి. Thank you.